గోవిందా లక్ష్మీరమణ గోవిందా సీతాదేవికి లక్ష్మణ.
Hello everyone, welcome to Sam creative ideas. ఈ పాటికైతే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా తమ్నైల్ చూసి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఫైనల్గా అయితే సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చాయి కదా, ఇంకా నేనైతే నా పిల్లల్ని తీసుకుని అయితే మా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా అక్కడికి రాగానే నెక్స్ట్ డే sriramanavami అనమాట. ఇంకా sriramanavamiకి అయితే మా కాలనీలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక యూనిట్గా రెడీ అయిపోయి మంచిగా అయితే కళ్యాణం చేద్దామని ప్రిపేర్ అయిపోయారనమాట. దానికోసమే ఈ ఏర్పాట్లు అనమాట. చూడండి ఇంకా మండపం అయితే ఎలా ప్రిపేర్ చేస్తున్నారో. యాక్చువల్గా నైట్ నుంచి అందరు కష్టపడుతున్నారు. ఇంకైతే మామిడాకులు తీసుకొచ్చారు. మెయిన్ మామిడి తోరణాలు అయితే కట్టాలి కదా, ఇంకైతే మండపాన్ని అయితే మా ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొని వస్తున్నారు అనమాట. ఇక్కడ చూసారు కదా వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా sriramanavami అంటే ఖచ్చితంగా అన్నదానం ఉండాల్సిందే కదా, దానికోసం అయితే వంటలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. ఇంకా దానికి తోడు మనం ఇంకా అక్కడ ఉండే వాళ్ళు టిఫిన్స్ అవి చేయడానికి కూడా రెడీ చేస్తున్నారు అనమాట. ఇక మా నాన్న వాళ్ళు చూసారు కదా మంచిగా మండపాన్ని అయితే గొడుగు గొడుగులాగా ఏర్పాటు చేస్తున్నారు మండపానికి.
ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా అందరు ఇక్కడ హాజరు కావాలని కోరుతున్నాం. sriramanavami కళ్యాణము తరుణాంతరం అన్నదాన కార్యక్రమం కలదు.
అక్కడైతే మండపం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇక్కడైతే ఆడవాళ్ళు అంటే కాలనీ వాళ్ళందరూ కలిసి బొట్టు చెప్పడానికి అయితే వెళ్తున్నారు అనమాట. కళ్యాణం అనేసి ఇంకా చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకైతే వెళ్ళి బొట్టు చెప్పొస్తున్నారు అనమాట. యాక్చువల్గా మన ఇళ్ళల్లో పెళ్లి చేస్తే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అదే విధంగా sitharamulakalyanam కూడా మా కాలనీ వాళ్ళందరూ ఇలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. మంచిగా మనం పెళ్లి తతంగం ఎలా జరుగుతుందో అదే విధంగా అందరికీ బొట్టు, పసుపు, కుంకుమ, గంధం అన్ని పెట్టేసేసి అన్నీ చెప్పేసి వస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ట్రాక్టర్ని అయితే డెకరేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ట్రాక్టర్లోనే వెళ్ళి మనం సీతారాముడు, లక్ష్మణ్, ఆంజనేయ స్వామిని అయితే తీసుకొని రావాలన్నమాట. దానికోసం అయితే ఈ ట్రాక్టర్ని అయితే మంచిగా ఆ పసుపు కుంకుమలతో అయితే పూజిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి దోర్నపాక అయితే కడుతున్నారు అనమాట. ఇంకా మనం పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా కంపల్సరీగా దోర్నపాక అయితే కట్టాల్సిందే కదా, ఇంకా మామిడాకులతో. సో ఈ విధంగా జెంట్స్ అందరూ కలిసి ఈ విధంగా అయితే మా తోరణాలు అయితే కడుతున్నారు అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాపిరెడ్డి గారికి, చారి గారికి, దొంతిరెడ్డి శ్రీనివాసరావు మాస్టర్.
సో ఇక్కడైతే దోర్నపాక అయితే కంప్లీట్గా మండపం చుట్టూ అయితే కడుతున్నారనమాట. ఇంకొకళ్ళు అయితే వస్తున్నారు కళ్యాణం చూడటానికి అనేసి. ఇక్కడైతే మంచిగా పులిహోర అయితే ఫస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మనకి లేట్ అవుతుంది అనేసి మార్నింగ్ టిఫిన్ లాగా మంచిగా ఉప్మా చేశారనమాట. ఇంకా అక్కడ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరం అయితే చక్కగా తినేసాం. ఎందుకంటే మనకి కళ్యాణం భద్రాచలంలో స్టార్ట్ అయిన తర్వాతనే మనం కూడా కళ్యాణం చేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అనేసి మంచిగా ఇక స్వీటు ఇంకా పులిహోర చాలా రకాల వెజ్ ఐటమ్స్ అయితే మంచిగా చేస్తున్నారన్నమాట. అన్నదానానికి అయితే ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ఆ రోజు చాలా చెప్పనవసరం లేదు, అంత బాగుంది. ఇంకా లేడీస్ అందరం కలిసి ఇలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అయితే ఉన్నాం అనమాట. ఫైనల్గా అయితే శ్రీరామచంద్రుని తీసుకురావడానికి అయితే ఇలా ట్రాక్టర్లో అయితే బయలుదేరామన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత అయితే ట్రాక్టర్ ఎక్కాము. ఎప్పుడో నా చిన్నప్పుడైతే ఎక్కువ ట్రాక్టర్లో ఎక్కి చాలా చాలా దూరం అయితే జర్నీ జర్నీ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే ఆ ట్రాక్టర్ ఎక్కడమే మానేసాం. ఫైనల్గా అయితే ఇవాళ అయితే కుదిరింది అనమాట. నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి అండ్ చాలా బాగుంది అక్కడ సెలబ్రేషన్ అయితే. సో మన ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగితే ఎలా ఉంటుందో అదే విధంగా అనిపించింది అనమాట. అందరూ అందరం కలిసి ఒక యూనిటీ లాగా సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఫైనల్గా అయితే ట్రాక్టర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్గా ముందు రోజే విగ్రహాలు తీసుకొచ్చి ఇలా అయితే గుళ్ళో పెట్టారనమాట. గుళ్ళోంచి విగ్రహాలు తీసుకెళ్లేసి మనం సేమ్ పెళ్లి తతంగం ఎలా చేస్తామో అదే విధంగా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని తీసుకెళ్లేసి ఇంకా మనం మండపంలో కూర్చోబెట్టాలన్నమాట. ఈ విధంగా అయితే ఇక్కడ గుడి దగ్గర నుంచి అయితే మనమైతే రాముల వారి విగ్రహాలను అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా, విగ్రహాలు అయితే ఇక్కడ నాన్న వాళ్ళు అయితే తెచ్చిపెట్టారనమాట. ఇక్కడ నుంచి మనం తీసుకుని వెళ్ళాలి. సో ఇంకా వేరే వాళ్ళు కూడా పెట్టారు. ఆల్మోస్ట్ అందరూ ఇక్కడే ఆంజనేయ స్వామి గుళ్ళో పెట్టి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తున్నారు అనమాట. మేమైతే ఇక్కడ పూజ చేయించుకునేసి ఇంకా విగ్రహాలను అయితే తీసుకుని వెళ్తున్నాము. సో విగ్రహాలు చూడంగానే అందరికీ చాలా బాగా అనిపించినాయి. ఎందుకంటే ఆ నలుగురు చాలా కలర్ఫుల్గా ఎంత అందంగా ఉన్నారంటే సో చాలా బాగా అనిపించింది. మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మంచిగా స్వామివారిని అయితే ఇలా అయితే ట్రాక్టర్ ఎక్కించుకున్నారు, మంచిగా అందరి మీద కూర్చోబెట్టుకున్నారు అనమాట. ఇంకా మంగళ వాయిద్యాలతో మేళతాళాలతో అయితే తీసుకెళ్తున్నారు అనమాట. మనం పెళ్లిలో పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఏ విధంగా తీసుకెళ్తామో సేమ్ అదే విధంగా. సో అందరం ట్రాక్టర్ ఎక్కామన్నమాట. ఇంకా డిఫరెంట్గా ఉంటుంది ట్రాక్టర్ అయితే, మంచిగా అందరికి కనిపిస్తుంది అనేసి ఇలా ట్రాక్టర్ అయితే ప్లాన్ చేశారనమాట మా వాళ్ళు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో ఇక్కడైతే నేను వాళ్ళకంటే ముందే వచ్చాను అనమాట. ఎందుకంటే నీళ్ళు ఆరపోయడానికి ఇక్కడ విడిదిల్లు అనమాట, మా ఇంట్లో విడిదిల్లు అనమాట. శ్రీరాముల వారిని ఇంకా లక్ష్మణ్ వారిని అయితే లోపలికి తీసుకొని వెళ్ళేసి విడిదింట్లో ఉంచాలన్నమాట. దానికోసం అనేసి నేనైతే కాళ్ళకి నీళ్ళు ఆరపోసేసి దండం పెట్టుకొని నేను మా అత్తయ్య అయితే లోపలికి అయితే ఆహ్వానించామన్నమాట. ఇంకా సీతాదేవిని ఇంకా ఆంజనేయ స్వామి వారిని అయితే వేరే విడిదింట్లో అయితే ఉంచుతారనమాట. సో ఫస్ట్ అయితే వీళ్ళు ఇక్కడైతే దిగుతున్నారనమాట. ఇంకా మేళతాళాలతో అయితే ఇంట్లోకి అయితే వస్తున్నారు. సేమ్ మన ఇండ్లలో పెళ్ళి ఎలా చేసుకుంటాం, పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని ఎలా విడిదింట్లో ఉంచుతామో సేమ్ అదే విధమైన తంతు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ స్వామివారిని అయితే మండపానికి తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా సేమ్ మళ్ళీ మేళతలాలతో ముందు అయితే ఇంటి ఆడపడుచు అయితే ఇలా దీపం పట్టుకొని ముందు నడుస్తుంటుంది అనమాట. తర్వాత అయితే స్వామివారు నడుస్తూ ఉంటారనమాట. సేమ్ మన ఇళ్ళలో పెళ్లి ఎలా జరుగుతుందో అదే విధంగా. కాకపోతే నేను sitharamulakalyanam అయితే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నాను. ఈ విధంగా తంతు జరుగుతుందని నాకైతే తెలియదు అనమాట. ఎప్పుడు బయట సైడ్ జరిగే అక్కడక్కడ కొంచెం కొంచెం చూసేదాన్ని, కానీ ఇలా రియల్గా మన మన ఇంట్లో జరగడం అయితే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇక్కడ చూస్తే స్వామి అమ్మవారు అను ఇంకా హనుమంతుల స్వామివారు అయితే వస్తున్నారనమాట. ఫస్ట్ వాళ్ళు వెళ్ళిన తర్వాతనే మళ్ళీ శ్రీరాముడు అయితే మళ్ళీ బయలుదేరతారనమాట. సో ఈ విధంగా మేళతాళాలతో అయితే సీతాదేవిని అయితే తీసుకుని వెళ్తున్నారు. నలుగురిని అయితే అక్కడ తీసుకుని వెళ్ళారు. ఇప్పుడైతే ఎదుర్కోల కార్యక్రమం అయితే జరుగుతుంది.
జరుగుతుంది. భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తున్నాం. అబ్బాయి వచ్చిండు, మరి అమ్మాయి వాళ్ళు అబ్బాయికి మరి కట్న కానుకలు ఈ రోజుల్లో చాలా కట్న కానుకలు లేనిది ఆ, చేసుకునే విధంగా లేదు. మరి అబ్బాయి కట్నాలు ఇప్పుడు ఇస్తేనే అబ్బాయి అమ్మాయిని తీసుకెళ్లే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏమి ఏమి ఇద్దాం అనుకుంటారో చెప్పండి. అమ్మాయి అంటే అమ్మాయి ఆమె ఆమె వేరు సంగతి.
ఏమడుతుంది అబ్బాయి? ఏమడుతుండో అబ్బాయి ఏమడుతుంది కట్నం?
అబ్బాయి నీ నువ్వు ఏమిస్తావు చెప్పు. ఆయనకి ఇవ్వాలంటే చాలా ఉంది కానీ నువ్వు నీ శక్తి కొద్దీ ఏమిస్తావు ముందు చెప్పు. మరి సరిపోద్దా లేదా తెలుసుకుంటావు. ముందు సంబంధానికి పోతావు. ఇంత ఇస్తామని చెప్పినాక మరి నచ్చితే మళ్ళీ తీసుకున్నాం కానీ తర్వాత కలవదుగా.
బంగారం ఇద్దామంటే అమ్మాయి బంగారం కాబట్టి ఇంకా మేము ఇయ్యమేమి
బంగారం ఓ మాకే చాలా ఉంది బంగారం. ఏం చేసుకుంటాం? మా గుర్రాలు ఏనుగులు అన్ని బంగారపే.
అంటే.
ఎందుకు అరే మీ అమ్మాయి బంగారం కరెక్టేనయ్యా. బంగారం తినంగా బంగారం ఉంటే మేము బంగారం తింటామా? ఇప్పుడు నాలుగు ఎకరాల పొలం ఉంటే కవులు అయితే ఒడ్డు పెట్టుకుంటాం తింటాం. మనం ఆ బంగారం ఉందని జోలు పెట్టుకొని పోయి మధ్యన వాటర్ లేదన్నా ఆగుతాం.
సర్లే, మాకున్న ఎకరాలు పది గుంటలు ఇస్తాం.
పది గుంటల పది గుంటలు అయితే ఏమైనా ఏమైనా పది గుంటలు ఒప్పుకుంటారా?
వాళ్ళు
ఒప్పుకోరట. ఆ పిల్ల వద్దంటారు. మరి ఇంకో మాట చెప్పు.
వాళ్ళే
ఆగు, ఆగు. ఆట చెప్పు.
మా ఎకరం పొలం ఇస్తాను చెప్పరా, రోడ్డు ఎంబడిది.
అటగాదా గారు మాకుంది ముప్పై గుంటలు.
పది గుంటలు అమ్మాయికి ఇస్తారు.
రోడ్ నెంబర్ ఇస్తానని చెప్పరా?
పది గుంటలు అమ్మాయికి ఇస్తారు.
రోడ్ నెంబర్ ఇస్తానని చెప్ప.
సరే, రోడ్డు ఎకరం రాసిస్తావులే.
అది చెప్పు. అయిపోయి.
శ్యామ ఆమెకి ఆ- మీకు ఆ ఇంటికి వస్తే మీకే చాలా ఇంకా ద్రవ్యాలు అన్ని కూడా కొడతాయి. చాలా అందగైతే సౌందర్యవతి కాబట్టి మా అమ్మాయిని ఇస్తాం, అంతకంటే మా చేత కాదు. ఆ రోడ్డు ఎమ్మటి ఎక్కడ పొలం ఇస్తారట, అట్లా ఒప్పుకొని ఇంకా వెళ్ళిపోండి. ఆ, సరే.
ఇక్కడైతే ఎదుర్కోవాలి కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. ఇంకా అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయికి, అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయికి అయితే ఇలా అయితే బొట్లు పెట్టుకుంటున్నారనమాట.
పటికి బెల్లం ఏదన్నా పెట్టండి.
స్పీడ్ పెడతానులే.
ఆడబిడ్డ
మీ మీ తరపు నుంచి వాళ్ళ పెట్టండి.
ఆడబిడ్డ కట్నం కావాలి.
మన కళాకారు తీయండి, తీయండి కళాకారు.
ఇక మనం సీట్
అబ్బాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు వాళ్ళకి బా- ముందు వాళ్ళు త్వరగా.
బెల్లం కూడా తెచ్చింది కదా.
ఇంక ఇప్పుడైతే స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కలిపి అయితే ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళేసి ఇంకా రెడీ చేసి అయితే బయటకు తీసుకొని వస్తారనమాట.
జయ రామ. రాముడు ముందు అడిగయ్యా. జయ జయ రామ.
ఇక్కడైతే స్వామివారిని సీతాదేవిని అయితే మండపం మీదకైతే తీసుకొని వెళ్తున్నారు అనమాట. అక్కడ కుర్చీల మీద అయితే అమ్మవారిని స్వామివారిని అయితే కూర్చోబెట్టిన తర్వాత మంచిగా ఒక ఇత్తడి బిందెలో అయితే పసుపు నీళ్ళతో కలిపిన నీళ్ళని పూలు అన్నీ కలిపేసేసి ఇంకా స్వామివార్లకైతే మంగళ స్నానం చేస్తున్నట్లు ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఇలా అయితే నీళ్ళు చల్లుతున్నారు అనమాట దేవుడికి. సో యాక్చువల్గా మేమందరం ఒక థీమ్ లాగా అనుకున్నాం, మన పెళ్ళిళ్ళలో ఎలా మంగళ స్నానాలు చేస్తామో ఆ విధంగా మంచిగా ఎల్లో డ్రెస్సులు వేసేసుకొని ఇలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. కానీ అక్కడ టైం అయితే సరిపోలేదన్నమాట. సో ఇంకా ఆ విధంగా కూడా చెయ్యొద్దు అని చెప్పారన్నమాట. నార్మల్గా ఇలా నీళ్ళు అయితే చల్లాలని పూజారి గారు చెప్పారన్నమాట. సో దానికోసం అయితే ఇలా అందరం అయితే నీళ్ళు అయితే దేవుడి మీద అయితే చల్లుతున్నాము. ఇంకా దీని తర్వాత ఇంకా ముత్తైదులు అందరూ కలిసి తలంబ్రాలు అయితే కలుపుతున్నారనమాట. తలంబ్రాల బియ్యం అయితే అందరూ కలిసి మనం పెళ్లిళ్ళల్లో ఎలా కూర్చుంటామో అందరూ ఒక నలుగురు ఐదుగురు కలిసి కూర్చొనేసి మంచిగా పసుపు కొంచెం కుంకుమ నూనె అంతా వేసేసి తలంబ్రాల బియ్యం కలుపుతారు కదా, సేమ్ అదే విధంగా అందరూ కలిసి ఇలా అయితే తలంబ్రాల బియ్యం అయితే కలుపుతున్నారనమాట. సో దీని తర్వాత అయితే ఇంకా మనకైతే కళ్యాణ మహోత్సవం అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి లేడీస్ అయితే ఎంత చక్కగా కలుపుతున్నారో బియ్యాన్ని అయితే. ఒకవైపు అయితే తలంబ్రాల బియ్యం కలుపుతున్నారు, మరొక వైపు అయితే మండపం మీద స్వామివారు ఇంకా సీతాదేవి లక్ష్మణ్ వారు హనుమంతుల వారు అయితే మంచిగా కూర్చొని ఉన్నారన్నమాట చక్కగా. ఇక్కడైతే నాలుగు జంటలు కూర్చొని అయితే కళ్యాణ మహోత్సవాన్ని అయితే జరిపిస్తున్నారు అనమాట. సేమ్ అయ్యవారు ఏ విధంగా చెప్తే అలాగే వీళ్ళైతే ఫాలో అవుతున్నారనమాట. ఇంకా పూజ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే చాలా కన్నుల పండగ. ఆ రోజైతే నాకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది అనమాట ఈ కళ్యాణాన్ని దగ్గర నుంచి చూసి.
శ్రీ మహాసరస్వత్యై నమః.
బ్రహ్మ విష్ణు గురుదేవ మహేశ్వర
ఇంకా కళ్యాణ మహోత్సవం కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
శ్రీ లక్ష్మీ తిరుగుతుందా? ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి భవంతః కుర్వంతు ఆయుష్మతే స్వస్తి ఓగు స్వస్తి. సీతారామచంద్ర మహారాజు కీ జై, రామచంద్ర మహారాజు కీ జై, లక్ష్మీరమణ గోవింద, సీతమ్మ తల్లికి, ఆంజనేయ స్వామి వారికి, లక్ష్మణ స్వామి వారికి గోవిందా. రామచంద్ర మహారాజుకి, సీతమ్మ తల్లికి, లక్ష్మణ దేవ్యత్సాజం పరస్తాద్ అన్యజ్ఞోపద్గామి.
సో ఇప్పుడైతే అమ్మవారికి మంగళసూత్ర దారం జరుగుతుంది. ఎంత చక్కగా ఉందో చూడండి.
గోవిందా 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 లక్ష్మీరమణ గోవిందా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవింద. రామచంద్ర మహారాజుకి, రామచంద్ర మహారాజుకి, సీతాదేవికి, సీతాదేవికి, లక్ష్మణ స్వామికి. గోవిందా గోవిందా
తల మీద పోయకండి, పాదాల మీద పోయండి.
సో ఇక్కడైతే స్వామివారికి అయితే తలంబ్రాల బియ్యం అయితే పోస్తున్నారన్నమాట. అయ్యగారు ముందే చెప్పారు తల మీద పోయొద్దు, కాళ్ళ దగ్గర పోయాలి అనేసి. సో ఇక్కడైతే అందరూ చక్కగా అయితే వచ్చి పోస్తున్నారు. ఇంకా నేను కూడా మంచిగా అయితే తలంబ్రాల బియ్యం అయితే ఫస్ట్ టైం ఇలా అయితే స్వామివారికి అయితే పోస్తున్నాను అనమాట. సో ఇంకెప్పుడు చూడటమే కానీ ఇలా దగ్గర నుంచి చూడటం అయితే చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకా వన్ బై వన్ అక్కడ వచ్చిన వాళ్ళందరూ అయితే ఈ విధంగా అయితే తలంబ్రాలు అయితే కాళ్ళకైతే పోసారనమాట.
గోవిందా
గోవిందా లక్ష్మీరమణ గోవిందా
గోవిందా గోవిందా.
లక్ష్మీరమణ గోవిందా. ప్రదక్షిణ చేయండి. వృక్ష జనార్దన ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్ప. స్వామివారికి పాదాలకి నమస్కారం చేయండి. స్వామివారి దాసాన్ దాసులు గంధ
సో ఇక్కడైతే స్వామివారికి అయితే మంగళహారతి పాడడానికి అయితే ఇంకా లేడీస్ ఒక ఐదుగురం అయితే ఇక్కడ స్టేజ్ మీద అయితే నించొని ఉన్నాం అనమాట. సో ఇంకా మేము ఎలా పాట పాడుతున్నామో ఒకసారి వినేసేయండి.
మనోహరాయ రామకాయ మహితమంగళం చారు కుంకుమో తేజ చందనాలు చర్చిత
దాస మృదుల హృదయ
దివ్యమంగళం మనము చూద్దామురా రండి, శ్రీ sitharamulakalyanam చూద్దామురా రండి. చూసువారులకు చూడముచ్చటగా పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట.
శ్రీనివాస్ తర్వాత ఈ బియ్యం కలెక్ట్ చేసి
చూచువారులకు ధన్య పురుషులకు ధన్య భాగ్యమట.
సో ఇంకా మంగళహారతి తర్వాత హారతిని అయితే అమ్మవారి కళ్ళకి ఆయా స్వామివారి కళ్ళకైతే ఇలా అద్దుతున్నారు. దాని తర్వాత వచ్చిన వాళ్ళందరూ చక్కగా అక్షింతలు వేసేసి ఆశీర్వాదం తీసుకుని అయితే వెళ్తున్నారు అనమాట. ఇంకా అక్కడ కమిటీ మెంబర్స్ అయితే ఇలా అయితే టవల్స్ అయితే కప్పుకున్నారనమాట. సో ఇంకా దీని తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కళ్యాణం అవగానే ఇంకా వెంటనే అన్నాలే కదా పెట్టేది. సో అందరూ అయితే చక్కగా కలిసి కూర్చొని అయితే భోజనాలు అయితే చేశారనమాట. మంచి మంచి వెరైటీస్ చేశారు. వెజ్లో అయితే మంచిగా పప్పు, ఇంకా పులిహార, బజ్జీ, డబల్ కా మీఠా, ఇలా ఒక స్వీట్, అన్ని రకాలు ఒక టెన్ టైప్స్ అయితే ఇలా అయితే పెట్టారనమాట. మనకి పెళ్లి విందు ఎలా ఉండాలో సేమ్ ఇది కూడా పెళ్ళే కాబట్టి సేమ్ అదే విధంగా అయితే విందు అయితే ఏర్పాటు చేశారు ఈ కాలనీ వాళ్ళందరూ కలిసి. సో వీళ్ళైతే ఇది ఒక్కటే కాదు, మంచిగా వినాయక చవితి ఏ పండగ అయితే ఆ పండగ అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. నేనైతే ఫస్ట్ టైం అటెండ్ అయ్యాను అనమాట. ఇంతకుముందు నేను హైదరాబాద్లో ఉండడం వల్ల నేను ఎక్కువ రాకపోయేదాన్ని. బట్ ఈ కాలనీ వాళ్ళు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనుకోలేదు. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ అయితే అక్కడ ఉన్న అక్షంతలు అయితే ఒక కవర్లోకి తీసేసుకొని ఇంకా స్వామివారిని అమ్మవారిని అయితే ఇంకా ఊరేగింపుగా తీసుకెళ్లేసి వేరే గుళ్ళో అయితే ఉంచడానికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా దీనికంటే ముందు ఇలా నడుచుకుంటా వచ్చేసి నీళ్ళు అయితే ఆరపోస్తారనమాట ముందు. ఎందుకంటే సేమ్ మనం పెళ్లి తర్వాత ఎలా ఊరేగింపు ఉంటుందో అందరూ చూడాలి కదా. మనుషులు మనం మనకైతే మామూలుగా పెళ్ళైన తర్వాత అందరూ చూసేటట్లు ఊరేగించుకుంటూ వెళ్తారు కదా, అదేవిధంగా స్వామివారిని కూడా అందరూ చూసేటట్లు కన్నుల పండుగ ఉండేటట్లు ఈ విధంగా అయితే ఊరేగించుకుంటూ అయితే తీసుకుని వెళ్ళాం అనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం కలిసి డ్యాన్సులు వేసుకుంటూ చక్కగా నవ్వుకుంటూ అయితే మంచిగా ఊరేగింపు ఆ టెంపుల్ ఎక్కడుందో అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళేసి అక్కడైతే అమ్మవారిని స్వామివారిని అయితే అక్కడ పెట్టేసి వచ్చామన్నమాట. సో ఈ విధంగా అయితే మా ఊర్లో అయితే మేమైతే sriramanavami అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye and like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నేను ఇంకైతే కాపీ రైట్ వస్తుందనేసి సాంగ్ యాడ్ చేయలేదనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఒక్కొక్కళ్ళు నీళ్ళు ఆరపోసుకుంటూ స్వామివారిని అయితే ఊరేగించుకుంటూ అయితే తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా మామూలుగా మనం ఇలా ఆ ఊరేగింపు జరుగుతున్నప్పుడు ఇట్లా స్వామివారికి అయితే నీళ్ళు ఆరపోస్తే చాలా మంచిదనమాట. ఇది మా ఊర్లో చాలా బాగా నమ్ముతారు. సో ఏ ఊర్లైనా ఇలానే ఉంటుంది అనుకోండి. సో మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye.